Hi friends, welcome to our channel. స్త్రీ శరీరంలో స్తన్యాలు వాటి ప్రధాన పాత్ర. ఏ స్త్రీ శరీరంలో అయినా సరే ముందుగా పురుషుణ్ణి ఆకర్షించేవి ఆమె స్తన్యాలు. ఆడదాన్ని చూసిన వెంటనే మొట్టమొదటిగా మగాడి చూపు ఆమె స్తన్యాల మీద పడుతుంది. అయితే కొందరు స్త్రీలలో స్తన్యాలు చాలా పెద్ద పెద్దగా ఉండి పైకి ఎత్తుగా ఉంటాయి. అలాంటి స్తన్యాలను చూసిన ఏ మగాడైనా ఆమెను అనుభవించకుండా వదిలిపెట్టడు. పైగా కొందరు ఆడవారు కావాలని తమ యొక్క స్తన్యాలను పైకి లేపి మరీ ఉంచుతారు. ఇలా ఎందుకు చేస్తారంటే వయసులో ఉన్నప్పుడు వారికి పురుషులతో పరిచయాలు లేనప్పుడు ఆ సమయంలో కామ కోరికలు కలిగినప్పుడు వాటిని తీర్చుకోవడానికి ఇలా తమ స్తన్యాలతో ఆ కోరికను తీర్చుకుంటూ ఉంటారు. ఆడవారు చాలా వరకు తనకు నచ్చిన పురుషుణ్ణి చూసినప్పుడు ఆటోమేటిక్గా తన ఎదలు పైకి లేస్తాయి. ఆ పురుషుడు కూడా తనని ఇష్టపడితే తన గుండె లబ్డబ్ లబ్డబ్ అని కొట్టుకుంటుంది. పెళ్లి కాని వయసులో ఉన్న ఆడపిల్లలు తన బాయ్ ఫ్రెండ్తో సరసాలు ఆడే సమయంలో కావాలని స్తన్యాలు పెద్ద పెద్దగా కనిపించడానికి తమ యొక్క డ్రెస్సును చాలా టైట్గా వేసుకొని వెళ్తారు. ఆ వయసులో ఉన్న మగపిల్లలు కూడా స్తన్యాల మీదనే కోరికను పెట్టుకొని ఉంటారు. అందువల్ల ఆడపిల్లలు స్తన్యాలతో ఎంజాయ్ చేయడానికి ఇలా టైట్ డ్రెస్సులను ధరిస్తుంటారు. ఇక ఎవరూ లేని ఏకాంతంలో తన స్తన్యాలను తన బాయ్ ఫ్రెండ్తో పిసికించుకోవడం లాంటివి చేసి తృప్తి పడుతుంటారు. తన ఎదలను పైకి పెట్టి పురుషుల చేతితో వాటిని రుద్దించుకొని గట్టిగా వత్తించుకొని తృప్తి పడుతూ ఉంటారు. ఈ వయసులో శృంగారం చేస్తే అది ఎవరికైనా తెలిస్తే తమ తల్లిదండ్రుల యొక్క పరువు పోతుందని ఇలా స్తన్యాలతో ఎంజాయ్ చేస్తారట. రాత్రి పడుకునేటప్పుడు కూడా పెళ్లి కాని వారు వాటిని వత్తుకుంటూ నిద్రపోతారట. ఇలా చేయడం వల్ల వారికి కాస్త సంతోషం అనిపిస్తుందని అంటారు. ఒకవేళ ఏ ఆడపిల్లకైనా పుట్టుకతోనే స్తన్యాలు చిన్నగా ఉంటాయి. కానీ ఎలాంటి ఆడపిల్లలు వేరే ఆడపిల్లలను చూసి అసూయ పడుతుంటారు. ఎందుకంటే వారి స్తన్యాలు చాలా పెద్ద పెద్దగా ఉండి గుండ్రంగా ఉంటాయి కాబట్టి తమకు కూడా ఇలా పెద్ద పెద్ద స్తన్యాలు ఉంటే ఎంత బాగుండు అని బాధపడుతుంటారు. కానీ ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు ఇలాంటి బాధ అస్సలు పడటం లేదు. ఎందుకంటే మారుతున్న సమాజం కోసం టెక్నాలజీ కూడా మారుతుంది. లేటెస్ట్గా బ్రాండెడ్ బ్రాలు చాలా ట్రెండీగా మారాయి. అందులో స్తన్యాలు చిన్నగా ఉన్నా సరే వాటిని ధరిస్తే పెద్ద పెద్దగా అందంగా కనిపిస్తాయి. కాబట్టి ఎవరు కూడా స్తన్యాలు చిన్నవిగా ఉన్నాయని చింతించే అవసరం లేదు. కొంతమంది స్త్రీలకు భర్తలు దూరంగా ఉండడం వల్ల సెక్స్ కోరికలు కలిగి చాలా ఆందోళన చెందుతారు. అలాంటి వాళ్ళు ఒంటరిగా సెక్స్ చేసే క్రమంలో స్త్రీలు తన స్తన్యాలను రాత్రి సమయంలో పిసుక్కోవడం, గట్టిగా వత్తుకోవడం లాంటివి చేసి కాస్తైనా తృప్తి చెందుతారు. కొందరు స్త్రీలలో కొన్ని వింతైన చేష్టలు చేస్తుంటారు. వారికి భర్తలు పక్కలో ఉన్నా సరే వారితో శృంగారాన్ని చేయించుకోవడానికి ఇష్టం ఉండదట. ఎందుకంటే వీరికి చిన్నతనంలోనే పెళ్లిళ్ళు చేయడం వల్ల కావచ్చు, లేదంటే భర్త అంటే అయిష్టమైన అయ్యి ఉండవచ్చు, లేక వారి భర్తతో శృంగార సామర్థ్యాలు అస్సలు ఉండకపోవచ్చు. ఇలా అనేక కారణాల చేత భర్తలు పక్కలో ఉన్నా సరే వారితో శృంగారాన్ని చేయించుకోరు.
ప్రతి ఆడపిల్లకు ఒకే ఒక కోరిక ఉంటుంది. తనకు వచ్చే భర్త మంచి మనసు ఉండాలని, శృంగారం విషయంలో మంచి పట్టు కలిగి ఉండాలని, ఏ విషయంలో ఎలా ఉన్నా సరే శృంగారంలో మాత్రం తనను పూర్తిగా సుఖపెట్టాలని, తన భర్త శృంగారం చేస్తున్నప్పుడు తను స్వర్గాన్ని చూడాలని, తనకు ఉన్న అందాలను తను పూర్తిగా ఆస్వాదించాలని, తనలో ఉన్న ప్రతి పార్టును తను ఎంజాయ్ చేయాలని కోరుకుంటుంది. అంతేకాకుండా భర్తలు చనిపోయిన స్త్రీలు కూడా ఒంటరిగా ఉన్నప్పుడు వారికి కామ కోరికలు కలిగి కొందరైతే పరాయి పురుషులతో అక్రమ సంబంధాలు పెట్టుకొని ఆ విధంగా తమ కోరికలను తీర్చుకుంటారు. కానీ కొందరు పరువు పోతుందని అలా చేయకుండా వారికి శృంగార కోరికలు కలిగినప్పుడు తమ సన్యాలతో శృంగార కోరికను తీర్చుకుంటారు. ఇలా చేసేవారు ఒంటరిగా పడుకొని వారి చేతులతోనే వారే సెక్స్ను చేసుకుని తృప్తి పడుతుంటారు. స్త్రీ యొక్క సన్యాలలో ఏదో తెలియని మ్యాజిక్ ఉంది. పురుషులు వాటిని ఇలా తాకితే చాలు అవి చిన్నగా ఉన్న స్తన్యాలు అమాంతం పెద్ద పెద్దగా అవుతాయి. స్త్రీకి పురుషునికి ఏదో కనెక్షన్ ఉంటుంది కాబట్టి ముట్టుకోగానే అవి వ్యాకోచిస్తాయి. కొందరికి స్తన్యాలు గుండ్రంగా ఉండి ముందు చనుమొనలు చాలా షార్ప్గా ఉండి సూదుల్లాగా ఉంటాయి. అలాంటి స్తన్యాలను చూసిన ఏ మగాడు స్త్రీని అనుభవించక తప్పదు. ఇలాంటి సూదుల్లా ఉన్న స్తన్యాలను చూసి మగాలే కాక ఆడవాళ్ళు కూడా అసూయపడుతుంటారు. వారిలాగా మనకు కూడా పెద్ద స్తన్యాలు ఉంటే బావుండు అని అనుకుంటారు. ఆడవారికి తమ శరీరంలో అతి ముఖ్యమైనవి వారి స్తన్యాలే. కాబట్టి మగాళ్ళు ఆడదాన్ని చూసిన వెంటనే ముందుగా తమ చూపును ఆమె స్తన్యాల మీదికి వెళ్తాయి. స్త్రీకి అందమైన స్తన్యాలు కలిగి ఉండడం దేవుడు ఇచ్చిన గొప్ప వరం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.